పూర్వకాలంలో పాలసముద్రం మథనం జరుగుతున్నప్పుడు దేవతలు మరియు అసురులు ఒకే చోట నిలబడి సృష్టిరత్నాలు పైకి రావాలని ఎదురుచూశారు. వాటిలో అత్యంత విలువైన వరం వెలుగులోకి వచ్చింది. అది అమృతం, అమరత్వాన్ని ప్రసాదించే దివ్యసారం. ఆ దివ్య అమృతం చెడువారి చేతుల్లో పడకుండా కాపాడటానికి మహావిష్ణువు ప్రపంచం ఎప్పుడూ చూడని రూపాన్ని స్వీకరించాడు. ఆయన మోహినిగా మారాడు. రేష్మీ వస్త్రాలు ధరించి, రత్నాభరణాలతో మెరిసిపోతూ, కఠినమైన హృదయాన్ని కూడా కరిగించే అందాన్ని విరజిమ్ముతూ నిలిచాడు. తుఫాన్లను సాంత్వనపరిచే చిరునవ్వుతో, విశ్వమాడే నాటకాన్ని కళ్లలో దాచుకున్న చూపుతో ఆమె అసురులను మోహపరిచింది. సులభంగా వారిని దారిమళ్లించింది. ఆ క్షణంలోనే అమృతం దేవతల చేతికి సురక్షితంగా చేరింది. విశ్వ సమతుల్యత నిలిచింది. కాని మోహిని స్మృతి ఆమెను చూసిన ప్రతి హృదయంలో శాశ్వతంగా చెక్కబడి నిలిచిపోయింది. ఈ ఆశ్చర్యకరమైన రూపం హిమాలయాలకు చేరింది. అక్కడ ధ్యానానికి అధిపతి అయిన మహాదేవుడు శాశ్వత తపస్సులో తలమునకలయ్యాడు. ఆసక్తి కలిగాడు. కోరికలకు అతీతుడై, మాయకు అతీతుడైనప్పటికీ ఆశ్చర్యపడ్డాడు. ఇలాంటి అందం ఎలా సాధ్యమైంది? నా సన్నిహిత మిత్రుడైన విష్ణువుతో పుట్టిందా అని ఆలోచించాడు. ఆయన మృదువుగా అడిగాడు, ఈ మోహిని రూపాన్ని నాకు చూపించు. విష్ణువు జ్ఞానపూర్వకంగా చిరునవ్వు నవ్వి శివుని కళ్లముందు మరోసారి మోహినీ రూపం దాల్చాడు. ఆమె పట్టు తరంగాల్లా ఉప్పొంగే వస్త్రాలతో, నక్షత్రాల్లా మెరుస్తున్న రత్నాలతో ఆమె కదలికలు సైతం యోగాధిపతిని మంత్రముగ్ధుడ్ని చేసేలా నిలిచాయి. మొదటిసారి శివుని ప్రశాంత హృదయం కలియబెట్టబడింది. విశ్వం లాగింపుకి ఎప్పటికీ కదలని కైలాసాధిపతి తనలో ఒక ప్రకంపనను అనుభవించాడు. మోహిని చిలిపిచూపు, సంగీతంలా వినిపించే నవ్వు, సృష్టి నృత్యంలా కనిపించే అడుగులు, ఇవన్నీ శివుణ్ణి ఆకర్షించాయి. ఈ పావనమైన లీలలో కోరిక కారణంగా కాక దివ్య లక్ష్యంతో కూడిన ఒక కలయిక చోటు చేసుకుంది. అది విధివ్రాసిన సంఘటన. ఈ కలయిక నుంచి జన్మించిన శిశువు సాధారణుడు కాదు.
శివుని సంహారశక్తి, విష్ణువు పరిరక్షక కరుణ రెండింటినీ ఏకం చేసిన ఒక దివ్య సంతానం. అతని జననం సాధారణం కాదు, ఎందుకంటే అది ఒక శాపవాక్యంతో బంధించబడింది. బ్రహ్మ ఇచ్చిన వరప్రభావంతో అసురరాణి మహిషి ఎదుట దేవతలు బలహీనులయ్యారు. శివుడు విష్ణువు కలసి పుట్టించిన కుమారుడు మాత్రమే ఆమె భయంకర పాలనకు ముగింపు పలికి ధర్మ సమతుల్యతను పునరుద్ధరించగలడు. అసాధ్యం సాధ్యమైంది. దేవలీల ద్వారా విధిబీజం నాటబడింది. అసురాల బారికింద వణికిన దేవతలు ఇప్పుడు ఆశతో భవిష్యత్తును చూశారు. ఈ దివ్య సంతానం ఒకరోజు ఎదుగుతాడని వారికి తెలుసు. అతను యోధుడిగానే కాక రక్షకుడిగా, ధర్మమార్గాన్ని కాపాడే పరమతారకుడిగా నిలుస్తాడు. ఆ సంతానం మరెవరో కాదు, మణికంఠ. లోకం శబరిమలలో అయ్యప్పస్వామిగా భజించబోయే తారకమూర్తి. ఈ కథ పురాణాల్లో మాత్రమే కాదు, ఇది ఈ రోజుకి లక్షలాది భక్తులు అనుభవించే యాత్ర. వారు పవిత్ర పర్వతాలను అధిరోహిస్తూ, ఆయన నామాన్ని జపిస్తూ కేవలం ఆశీర్వాదమే కాదు, తమలో మార్పు కోసం కూడా వెతుకుతారు. అందువల్ల భక్తులారా, శబరిమల యాత్ర అనేది అడవులు పర్వతాలను దాటే ప్రయాణం మాత్రమే కాదు, అది ఆత్మయాత్ర, దేవలీల కొనసాగుతున్నదనే జ్ఞాపకం. విశ్వాసం అసాధ్యాన్ని కూడా సాధ్యముగా మార్చగలదనే గుర్తు. ఈ పవిత్ర మార్గాన్ని నడవడానికి సిద్ధమా? ఈ కథలు పుట్టిన ఆ ఆలయాలలో వాటి శక్తిని అనుభవించాలనుకుంటున్నారా? అయితే my temple యాత్ర డాట్ ఐఎన్లో మాతో చేరండి. మీ యాత్ర కేవలం ఆలయాలకే కాకుండా మీలోని దైవస్వరూపానికి దగ్గర చేస్తుంది. మీ యాత్ర ఎదురుచూస్తోంది.